అమ్మగారు బిజీగా ఉన్నారు, కొంచెం స్టార్టింగ్ చెప్తారా?
Hello guys, welcome back to our channel. నా ఫ్రెండ్ వస్తుంది, అందుకే ఇంత బాగా రెడీ అవుతుంది. లేకపోతే మీకు తెలిసిందే కదా ఎట్లుంటారని.
ఈరోజు కావ్య వాళ్ళ ఫ్రెండ్ వస్తుందంట. బయటకు వెళ్తున్నావా? బయటకు వెళ్తుంది బిడ్డ పద్ధతిగా.
బాగా వేసుకున్నాను.
Show the dress bro.
How is bro?
Dress వేసుకుని బిడ్డ ఈరోజు ఎవరు చెప్పకుండా తలస్నానం కూడా చేసింది.
Fast. కానీ రేపు యాన్యువల్ డే, దానికే ఈ రోజు ఇంకా డే ఆఫ్టర్ టుమారో వరకు ఈ vlog వెళ్తుంటుంది.
వెళ్తూ ఉంటుందా?
అదే వెళ్తూ ఉంటుంది.
కంటిన్యూషన్ కంటిన్యూషన్.
కంటిన్యూషన్ నాకు అంతగా రాదు.
సో ఇప్పుడు బిడ్డ ఐలైనర్ వేస్తుంది కష్టపడి, కొంచెం వేసుకునేసింది. నెక్స్ట్ లిప్స్టిక్.
కాదు కాదు, ఇప్పుడు వస్తావా?
Good morning, hi అండి, గుడ్ మార్నింగ్. కావ్య అయితే రెడీ అవుతా ఉంది. మాకైతే హెల్త్ బాగాలేదు, అందుకే వీడియోలో కనపడట్లేదు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్తో వెళ్తుందంట. అంటే ఇప్పుడు సండే కదా, సండే వచ్చేసి ఇంకా ఎక్కడ పోతా కదా,
షాపింగ్ వెళ్తున్నాం. షాపింగ్ షాపింగ్ ఇది షాపింగ్ వస్తుంది.
కొంచెం బ్లర్గా కనపడిస్తుంది కదా. షాపింగ్కి అయితే షాపింగ్ కాదు, ఇంకా ట్రీట్ అంట, ట్రీట్కో
మా ఫ్రెండ్ బర్త్డే ఈరోజు, దానికి వాళ్ళ పేరెంట్స్ దగ్గర
వెళ్తుందంట, అందుకే రెడీ అవుతా ఉంది. ఇంకా 15 days అయింది మేము vlog తీసి, ఇప్పుడైతే vlog తీస్తున్నాం.
మా ఫ్రెండ్ వాళ్ళు చెప్పినారంట, మీ ఫ్రెండ్ ఎప్పుడు తీయాలంట.
సండే ఏమని ఇంకా రెడీ అవుతా ఉంది
మనమంతా
చూడండి.
దేవుడి భక్తులు.
దేవుడు భక్తురాలు, భక్తురాలు, చికెన్ ఫేవరెట్.
అదే లిప్స్టిక్ పెట్టుకోలేదు. My God, అన్నీ కాటుకు లేకపోయినా కూడా మాకు గర్ల్స్కి లిప్స్టిక్ ఉండాలబ్బా. కానీ మనకు నచ్చదు లిప్స్టిక్.
సరే అది ఎత్తి పెట్టి ఏం చెప్పి మూసి పెడతావు?
ఇది మూసపెడతానులే ఉండు. ఇప్పుడు మూసుకున్నా.
ఇంక అన్నీ ఇక్కడ సెట్ చేసుకుంది. దీంతో పాటు ఇక్కడ ఫెనైల్ కూడా సెట్ చేసుకుంది. అన్నీ సెట్ చేసుకుంది చూడండి.
అది పెడితే
అన్నీ ఇవన్నీ వేసుకోపోతుంది ఇప్పుడు.
వేసుకో.
డెటాయిలు ఫెనాయిలు అన్నీ రెడీ చేసి పెట్టుకుంది. రెడీ అయ్యాక ఇప్పుడు
ఏం డెటాయిల్ ఫినాయిల్ కూడా వేసుకోపోతామా? మేమంతా అట్లా కాదు.
ఇంక ఈ డ్రెస్ బర్త్డే డ్రెస్ పద్ధతిగా వేసుకుంది. ప్రతిసారి ఎక్కడ పోవాలన్నా ఇక్కడ ఇదే డ్రెస్ వేసుకుంటుంది కావ్య.
బాగుందా? అన్నీ పెట్టుకుంటున్నాం.
ఇంకా తల
ఓ ఓ
ఆరబెట్టి తలదుకొని ఇంకా 2 o'clock వస్తుందంట వాళ్ళ ఫ్రెండ్.
మనం
2 o'clock అయితే పోతుంది.
సరే అయిపోయాయి కదా.
ఏమి
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీని హెల్ప్ పెడుతుండే.
నేను పెట్టలేదు, కావ్యనే అడుగుతా ఉంది. వెళ్ళేది తినేకి నెయిల్ పాలిషు మేకప్ అదే ఇంకా ఇదా అది అది ఆపి ఎత్తుకురాకుండా ఆన్ చేసిందా?
మా చూసుకొని పెట్టు, మా బాగా పెట్టాల.
ఇది ఎత్తుకురాకుండా ఇది ఎత్తుకొస్తే దీంట్లో ఏముంది?
నీట్గా వేయాల.
ఇంకా అన్నీ పెట్టుకొని పోతుంది. ఇట్లా కూడా రెడీ అయ్యి.
మా మమ్మీ నేల్స్ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళదే లక్కీ. మాకు నేల్స్ కావాలన్నా పెరగలదు, వీళ్ళకి నేల్స్ వద్దన్నా పెరుగుతుంది. కానీ అయినా స్కూల్లో వదలరు. అందుకే మేము జాబ్ తెచ్చుకున్నప్పుడు ఒకరు ఉంటారు కదా మా, చాలా పెద్ద నెయిల్స్తో, అట్లా చేపించేసుకొని వస్తాం. నాది ఇంకా రింగ్స్ ఉంది, అది వేసుకొని పోతా.
కావ్య అయితే రెడీ, ఇంకా తలదువ్వలేదు.
ఎట్లుంది?
ఇంట్లో ఉంటే కూడా ఇదే స్టెప్లు, ఇదే ఇదే చూపిస్తుంటుంది, ఎప్పుడు తల తింటుంది చూడి.
మెట్టడు.
అవి మోక్షిత అడిగే కదా, చెయ్యి బుక్లో చూపించేసి.
సా తట్ నా పర కుత్తడవు కదా?
ఆహా.
ఏ?
యాద్ చేస్తే నువ్వు?
కుత్తడవు నిన్న. దల్ల ఫస్ట్ వన్. దల్లంకు తక దిక్కు తక తడి మొత్తం. తత్ తే త హ దిత్ తే త హ తత్ తే.
ఇది కాదు కావ్య. ఇంకా రేపు కూడా యాన్యువల్ డే ఉంది కావ్య స్కూల్లో వచ్చేసి.
దిత్ తే త. Second speed. తత్ తే త హ దిత్ తే త హ తత్ తే త హ దిత్ తే. Third speed. తత్ తే త హ దిత్ తే త హ తత్ తే త హ దిత్ తే త హ.
పేరంతా చెప్పాల.
నడే. ఉండు. త త.
ఇంట్లో అంటే కూడా కూర్చొనేదే లేదు, చేస్తూనే ఉంటుంది. కూకొని తవా చేస్తుంది, నిలబడినా చేస్తుంది, పరిగెత్తినా చేస్తుంది.
నడయాడు. దలంకు తక్క దిక్కు తక్క తని. తత్ తే త దిత్ తే త తత్ తే త దిత్ తే త. Left side. తత్ తే త దిత్ తే త తత్ తే త దిత్ తే త. అంతే.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా కావ్య
ఓకే ఫ్రెండ్స్, నా డ్రెస్ ఇష్టమైతే ప్లీజ్ కమెంట్ చేయండి బాగుందని.
ఎప్పుడు స్కూల్కి పోయినా ఇదే, ఊరికి పోయినా ఇదే, ఇంట్లో ఉన్నా ఇదే, దినానికి వారానికి 3 రోజులు ఇదే డ్రెస్లో ఉంటుంది. యూనిఫామ్ అయిపోయింది కావ్యకి ఇది వచ్చేసి.
ఇడిస్తే కలర్ డ్రెస్ వేసుకోపోతున్నాం.
యాడికి, స్కూల్కా?
అందుకే ఇదే కాలేజ్ ఎప్పుడు వస్తుందో అని వెయిట్ చేస్తున్నా.
వస్తుంది, వస్తుంది. ఇంకా 10th exam రాయానికి వచ్చే వస్తుంది. ఇప్పుడు ఫిఫ్త్, ఇంకా 5 ఇయర్స్ పోవాల.
4 years.
Sixth, seventh, eighth, nine, 10, 5 years.
ఈ ఇయర్ అయిపోతే 4 years కదా.
అది ఇంకా ఫుల్ కావాలి కదా, ఇంకా స్టార్టే కాలేదు కదా. స్టార్టే కాకుండా 4 years అంట, 5 years.
Okay, ఇప్పుడు కానీ నేను జుట్టు వేసుకోపోవాలా. అది కాఫీ స్పాట్ దగ్గర వెయిట్ చేస్తాను ఫ్రెండ్స్. పాపం వెళ్ళి హాయిగా 6 o'clock correct 6కి వస్తా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మమ్మీ హెయిర్ వేస్తుంది.
హెయిర్ కదా భయ్యా, జడేస్తాను. జడేస్తాను అదే.
మరి ఎట్లా వస్తుంది చెప్పు? యావది యావది ఇస్తావు
యాది వేసేలే, ఊరికే క్లిప్ వేసి పంపిస్తా, చూస్తాను.
ఈ డ్రెస్? సరే ఇట్లా.
ఇంక మేమైతే 10 days ఇంక వీడియోస్ అయితే తీయలే, వ్లాగ్స్. ఇంకా ఫుల్ కోల్డ్ ఫీవర్ ఉంది, అందుకే తీయలేదు. ఇంకా కొంచెము ఇప్పుడు సండే కాబట్టి పిల్లలు ఉంటారు, అందుకే తీసింది, స్టార్ట్ చేసింది వాళ్ళే, ఇంకా తీద్దామనేసి. ఇంకా వచ్చేసి కావ్య ఎక్కడికి పోయాలి, ఇక్కడే ఉంటుంది కాఫీ స్పాట్. అక్కడ పోయి వాళ్ళ ఫ్రెండ్తో ఏమన్నా కొంచెం స్నాక్స్ తినేసి వస్తుంది. స్కూల్ ఫ్రెండ్, ఇక్కడ ఉండే ఫ్రెండ్స్ కాదు, ఇక్కడ ఉండే వాళ్ళైతే అందరికీ తెలుసు, అందుకే పంపిస్తున్నాను. ఎక్కడో దూరంగా పోతుంది అనుకోతండి, ఎప్పుడు పోయాలి అట్లంతా, చిన్నపిల్ల కదా, ఎక్కడా పోయలదు, ఇక్కడ పక్క పక్కనే ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా, అందుకే.
ఎట్లుందా ఫ్రెండ్స్?
తెలుకోతున్నట్లుంది.
రెడీ ఇది ఇంకా పెద్ద కష్టం
అందుకే ఇంకా వ్లాగ్స్ అయితే తీయలేదు, హెల్త్ బాగలేక. ఇప్పుడు కూడా ఫుల్ కోల్డ్, బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉంది. ఇంకా మేము అంగడి కూడా వేయలేదు, వర్షం కదా, వాన వస్తూనే ఉంది కదా. ఇది బ్లాక్, ఇది రెడ్.
కాదు.
కరెక్టే, బ్లాక్ రెడ్ చూడండి.
చూడండి
ఇది నిన్న అంగి రేపు యాన్యువల్ డేకి షాపింగ్ వెళ్తే అక్కడ ఫ్రీగా వేసుకొనింది.
అంగడి వేసుకోండి.
ఇది వచ్చేసి ఇప్పుడు ఇంట్లో వేసింది.
కాదమ్మా, సో నువ్వే
అదే బ్లాకే.
బ్లాక్ పెన్ రెడ్ వేసుకుంటే
ఇంకొచ్చేసి రేపు వచ్చే స్కూల్ యాన్యువల్ డే వద్దున్నా కూడా చేసుకునింది.
లిప్స్టిక్ బాగుంది కదా. ఉండు, లిప్స్టిక్ బాగుంది.
బాగుందిలే, అన్నీ బాగుంటాయి.
ఎట్లా తీస్తేవి?
నువ్వు
ఓకే, హెయిర్ చేస్తాను.
ఇంకొచ్చి తల దువ్వేసి పంపిస్తాను, వచ్చేస్తుంది. 1 hour 6 కంతా వద్దామా, ఇంకా ముందుగా వచ్చేయాల.
6కి వస్తా. Mummy mummy 4 hours
ఈడే కదా వాళ్ళ friend, వాళ్ళ డాడీ, ఫ్రెండ్ వాళ్ళ డాడీ. ఇంతే నేను వేసిన జడ సింపుల్గా వేసినాను చూడండి, అంతే కావ్యకుండే హెయిర్కి. ఇంక రేపు దీనికే వచ్చేసి కొండ కట్టేస్తే అయిపోయా డ్యాన్స్కి.
మా
<laughs> లే ఫైనల్గా కావ్యనైతే ఇలా రెడీ అయిపోయింది.
బాయ్.
కావ్య వచ్చేసి ఫైనల్గా ఇలా రెడీ అయిపోయింది. అదేమి చూడండి, ఫైనల్గా ఇలా రెడీ అయిపోయింది.
కానీ కాలు బిగ్గెస్ట్ ప్యాంట్. నాకు సరిపోతే కొంచెం పెద్ద చిన్న ప్యాంట్ తీసుకోవాలి.
ఓకే అండి, పదికింత vlog వచ్చేసి మార్నింగ్, రేపు మార్నింగ్ అదో డ్యాన్స్, రేపు స్కూల్ vlog ఉంటుంది, యాన్యువల్ డే vlog చూసి సపోర్ట్ చేయండి.
కంటిన్యూ.
చెప్పు కావే లాస్ట్ ఏమన్నా.
ఏమి ఏం చెప్పాలి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Jeevithas amazing family vlogs.
ఉండు ఉండు ఉండు, స్టార్ట్ ఇప్పుడు.
Bye.